సార్, ట్రీట్మెంట్లో భాగంగా కొంతమందికి ఆపరేషన్ అయిన తర్వాత మీరు అన్నట్టుగా బ్లడ్ థిన్నర్స్ కూడా ఇస్తూ ఉంటారు. సో ఇది కంటిన్యూస్గా యూజ్ చేస్ చేస్తూనే ఉండాలా వాళ్ళు?
అవునండి. ఇప్పుడు ఎట్లా అంటే స్టంట్ వేసినా వేయకపోయినా బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ అనేవి వేసుకుంటూ ఉండాలి. ఒక్కసారి హార్ట్ అటాక్ కానీ హార్ట్లో బ్లాకేజెస్ ఉన్నాయని మనకు తెలిసినప్పుడు బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ అన్నవి ఖచ్చితంగా వేసుకుంటూ ఉండాలండి. కాకపోతే ఒకటి ఏంటంటే స్టంట్ వేసిన తర్వాత బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ అన్నవి ఖచ్చితంగా వేసుకోవాలి. ఫస్ట్ వన్ ఇయర్ వరకు బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ ఆపడానికి లేదు. ఇప్పుడు స్టంట్ అన్నది చిన్న ఫారెన్ మెటీరియల్, చిన్న మెటల్ లాంటిదండి, ఫారెన్ ఆబ్జెక్ట్. ఇప్పుడు స్టంట్ అన్నది రక్తనాళం లోపల బాడీలో ఒక పార్ట్ లాగా ఇమిడిపోవడానికి మనము బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ అనేవి రెగ్యులర్గా వేసుకోవాలి. రెగ్యులర్గా వేసుకోనప్పుడు స్టంట్ లోపల కూడా రక్తం గడ్డగట్టి రక్తనాళం పూర్తిగా మూసుకుని మళ్ళీ స్టంట్ రక్త గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. సో అలా అవ్వకుండా ఉండడానికి మనము బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ అనేవి at least first one year వేసుకో వేసుకోవాలి. ఫస్ట్ వన్ ఇయర్ తర్వాత మేము దాన్ని బట్టి డోసెస్ని గ్రాడ్యువల్గా తగ్గిస్తూ ఉంటామండి.
ఇంకా ఎటువంటి ప్రికాషన్స్ అంటూ తీసుకోవాలి సార్ స్టంట్ వేసిన తర్వాత?
స్టంట్ వేసిన తర్వాత ఇందాక చెప్పినట్టు బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా వేసుకోవాలి. కొలెస్ట్రాల్ ఇప్పుడు mainly stent is just treatment. I మేము పేషెంట్కి ఇదే చెప్తాను, ఒక్కసారి స్టంట్ వేస్తే నా పని అయిపోతుంది, ఇన్ the sense నేను చేసే పని అయిపోతుంది, బట్ పేషెంట్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉంటాయి. స్టంట్ వేసిన తర్వాత రక్తం పలచబట్టి ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా వేసుకోవాలి. మేము స్టాటిన్స్ అని కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తాం, కొలెస్ట్రాల్ తగ్గించడానికి మందులు ఇస్తాము, కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఇచ్చే మందులు ఖచ్చితంగా వేసుకోవాలి. ఎల్డిఎల్ లెవెల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటారు లిపిడ్ ప్రొఫైల్లో ఎల్డిఎల్ అన్నది కూడా ఒకటి కొలెస్ట్రాల్ లెవెల్. ఎల్డిఎల్ లెవెల్ని ఫిఫ్టీ ఫైవ్ కంటే తక్కువ ఉంచుకోవాలండి. ఎవ్రీ త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ కొలెస్ట్రాల్ పరీక్ష, లిపిడ్ ప్రొఫైల్ అనే పరీక్ష చేసుకొని ఎల్డిఎల్ లెవెల్ అనేది మనము వీలైనంత తక్కువగా పెట్టుకోవాలి. దాన్ని అది మేము మీరు ఫాలోఅప్కి పేషెంట్ అన్నారు వాళ్ళు పేషెంట్ ఫాలోఅప్కి వచ్చినప్పుడు మనము ఈ పరీక్షలు లిపిడ్ ప్రొఫైల్ పరీక్ష చేసుకొని ఎల్డిఎల్ లెవెల్ని వీలైనంత తక్కువగా పెట్టుకుంటాం. అండ్ ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు బీపీ బీపీ షుగర్ ఖచ్చితంగా కంట్రోల్లో పెట్టుకోవాలి. బీపీ షుగర్కి మనము రెగ్యులర్గా మీరు విజిట్స్కి వచ్చినప్పుడు బీపీ షుగర్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ మేము అడ్జస్ట్ చేస్తూ ఉంటాము. అండ్ షుగర్ కూడా హెచ్బిఏవన్సీ అన్నది వీలైనంత వరకు seven to seven point five లోపల పెట్టుకుని ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ స్మోకింగ్ చేసే వాళ్ళు స్మోకింగ్ ఖచ్చితంగా ఆపేయాలి. మీరు స్టంట్ వేశాక మళ్ళీ స్మోకింగ్ చేస్తే స్టంట్ వేసి లాభం లేదు. సో ఖచ్చితంగా స్మోకింగ్ అన్నది ఆపేయాలి. మీరు ఒకవేళ ఆపలేకపోతే ఆ కొంతమంది ఎలా ఉంటారంటే daily twenty twenty thirty thirty cigarettes తీసి స్మోకింగ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు సడన్లీ స్మోకింగ్ ఆపేయమంటే ఆపేయలేరు. అలాంటి వాళ్ళకి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, కొన్ని నికోటిన్ గమ్స్ అనేవి ఉంటాయి. మీరు అలాంటి ఆపలేని, మీకు ఆపేయాలని ఉంది బట్ ఆపలేని పరిస్థితుల్లో you can always come to your cardiologist or your doctor for help. Smoking ఆపడానికి కూడా మనకి సర్టెన్ మెడికి మెడిసిన్స్ ఉంటాయి, వాటి వల్ల కూడా మనం స్మోకింగ్ చేయకుండా చేయొచ్చు. అండ్ ఇంకోటి టొబాకో, తంబాకు మనకి మోస్ట్ అండర్ Underrated risk risk factor ఏంటంటే స్మోకింగ్తో పాటు టొబాకో ఇంటేక్. స్మో టొబాకో తంబాకు తిన్నప్పుడు కూడా రక్తనాళాల్లో కొవ్వు వస్తుందండి. ఇప్పుడు మనకి సినిమాల్లో చాలా చూపిస్తారు smoking and drinking causes cancer అని చెప్పి.
drinking.
బట్ స్మోకింగ్ క్యాన్సర్ కంటే ఎక్కువగా smoking and tobacco causes heart attacks more. తక్కువ forty forty five thirty five ఇయర్స్లో కూడా మనం హార్ట్ అటాక్స్ అనేవి ఈ స్మోకర్స్లోనే ఎక్కువగా చూస్తున్నాం. సో స్మోకర్స్ కానీ టొబాకో చూయింగ్, తంబాకు తినే వాళ్ళలో కానీ మనము చూస్తున్నాము. సో ఇది ఖచ్చితంగా ఆపుకోవాలండి. స్మోకింగ్, తంబాకు అన్నది ఆపేసి అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
సో ఇవి కామన్గా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ స్టంట్ వేసిన తర్వాత. అండ్ మీకు డాక్టర్ గారు పిలిచినప్పుడు రెగ్యులర్గా రివ్యూ చెకప్కి రావాలి. అండ్ then రివ్యూకి వచ్చినప్పుడు మేము హార్ట్ పంపింగ్ ఎలా ఉంది, ఈసీజీ ఎలా ఉంది అన్నది మేము చెక్ చేసుకొని పేషెంట్ యొక్క సిమ్టమ్స్, I mean మళ్ళీ ఛాతీ నొప్పి వస్తుందా, ఆయాసం వస్తుందా అన్న దాన్ని బట్టి మేము వి అసెస్ స్టంట్ అనేది బాగా పనిచేస్తుందా, హార్ట్ పంపింగ్ ఎలా పెరుగుతుందా లేదా అన్నది మేము వి అసెస్ అండ్ సి. ఇవి చిన్న చిన్న జాగ్రత్తలు స్టంట్ వేసుకోక తీసుకోవాల్సింది.
యా, ఇందులో నాకు కొన్ని డౌట్స్ సార్. చాలా మంది చెస్ట్ పెయిన్ అనగానే ఇప్పుడు అందరూ భయపడుతున్నారు, because age రిలేటెడ్గా లేకుండా ఎవరికంటే వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది. మనం రీసెంట్గా చూసుకుంటే చాలా మంది సెలబ్రిటీస్ కూడా చనిపోయారు. సో ప్రతి చెస్ట్ పెయిన్ అసలు హార్ట్ అటాక్కి దారితీస్తుందా?
ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు మీకు మధ్య భాగం, ఇందాక చెప్పినట్టు ఛాతీ మధ్య భాగంలో నొప్పి ఉండి జాస్కి రేడియేట్ అవుతున్నప్పుడు, పైకి పాకుతున్నట్టు కానీ, చేతికి పాకుతున్నట్టు కానీ, షోల్డర్ పెయిన్ కానీ వచ్చినప్పుడు కొంచెం కింద కొన్నిసార్లు గ్యాస్ అనుకుంటారు, అసిడిటీ అనుకుంటారు, కింది భాగంలో కూడా నొప్పి వస్తుంది, అసిడిటీ అనుకుంటారు. ఇలా వచ్చినప్పుడు అట్లీస్ట్ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి కానీ, దగ్గరలో ఉన్న డాక్టర్కి వెళ్ళి కానీ ఒకసారి ఈసీజీ తీసుకొని దగ్గరలో ఉన్న కార్డియాలజిస్ట్ కానీ ఫిజిషియన్ కానీ కన్సల్ట్ అవుతే మనకి హార్ట్ పరంగా ఇబ్బంది, పెయిన్ వస్తుందా అన్నది తెలుస్తుందండి. And risk factors B P, sugar, cholesterol, obesity, weight చాలా ఎక్కువ ఉన్న వాళ్ళు, family history of heart disease అంటే I mean కొంతమందికి తల్లిదండ్రులకి అన్నదమ్ములకి హార్ట్ అటాక్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్కి హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇలా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు ఏ సిమ్టమ్ ఉన్నా నెగ్లెక్ట్ చేయొద్దండి. ఛాతి నొప్పి అని గ్యాస్ అని మీకు అనిపించినా కూడా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కానీ కార్డియాలజిస్ట్ని కానీ సంప్రదిస్తే అది అసిడిటీయా హార్ట్ అటాకా అన్నది క్లియర్గా తెలిసిపోతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అసిడిటీని మనము హార్ట్ అటాక్ని అసిడిటీ అని జెలుసిల్ కానీ ఇవి తీసుకుంటాము. ఒక థింగ్ ఏంటంటే అసిడిటీ పెయిన్ కూడా జెలుసిల్ వీటి వల్ల తగ్గుతుంది, కొంచెం మటుకు తగ్గుతుంది. అరే తగ్గిపోయింది కదా మాకు ఇది పెయిన్ లేదు అయిపోయింది అసిడిటీ అనుకుంటారు. సో కొంచెం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు మాత్రము నలభై ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఒక్కసారి ఈసీజీ మాత్రము ఖచ్చితంగా తీసుకోండి. తీసుకొని అట్లీస్ట్ మనకి ఇది గ్యాస్ అని కన్ఫర్మ్ అయినప్పుడు గ్యాస్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ తీసుకోవచ్చు. బట్ కార్డియాక్ ఉంది అన్నప్పుడు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇది అన్నిటికంటే ఎందుకు ఇంపార్టెంట్ అంటే హార్ట్ అటాక్స్లో first three hours is golden period. మీరు ఈ త్రీ అవర్స్లో యాసిడిటీ అని చెప్పి టైం డిలే చేసినప్పుడు హార్ట్ అటాక్ రక్తనాళం ఏదైతే మూసుకుపోయింది ఉంటుందో కొవ్వు చేత, అది చేయాల్సిన డ్యామేజ్ అంతా చేస్తుంది. మరి త్రీ ఫోర్ అవర్స్ తర్వాత ట్రీట్మెంట్ చేసిన తర్వాత చేసినా కూడా కొంచెం అంత ఇనిషియల్ త్రీ ఫోర్ అవర్స్లో ట్రీట్మెంట్ చేసిన దానికి అంత డిఫరెన్స్ ఉంటుందండి. So always any doubt, get an E C G done and consult your doctor if you're more than forty years.
Yeah and ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఓవర్ ఎక్సర్సైజెస్ కూడా చేస్తున్నారు సార్, జిమ్కి వెళ్ళేసి ఓవర్ ఎక్సర్సైజెస్. అండ్ చాలా ఫుటేజెస్ చూస్తున్నాము సీసీటీవీలో క్యాప్చర్ అయినవి. ఎక్సర్సైజ్ చేస్తూనే చాలా మంది సడన్గా ఇలా పడిపోవడం, చనిపోతూ ఉన్నారు.
ఇప్పుడు ఎక్సర్సైజెస్ చేయాలండి, అంటే ఎక్సర్సైజెస్ చేయాలి, బట్ లిమిట్లో చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సపోజ్ if a person రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు సడన్లీ జిమ్కి వెళ్ళి హెవీ యాక్టివిటీ ఎప్పుడు చేయకూడదండి. Always gradually increase your activity. I mean ఒకటేసారి డోంట్ నేను వన్ అవర్ ట్రెడ్మిల్ చేస్తాను, heavy ten ten twenty twenty kgs weights lift చేస్తాను వెయిట్ లిఫ్ట్ చేస్తాను, అలా కాకుండా ఆల్వేస్ గ్రాడ్యువల్లీ పెంచండి మీ ఎక్సర్సైజ్ ట్రెడ్మిల్ డిస్టెన్స్ కానీ వెయిట్స్ కానీ గ్రాడ్యువల్గా చేయండి. But at the same time risk factors ఉన్న వాళ్ళు, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఇవి ఉన్న వాళ్ళు మాత్రం, ఏజ్ కొంచెం ఒక ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు before going to gym or doing heavy exercise always get ఒకసారి హార్ట్కి సంబంధించిన వర్కప్, ఇందాక చెప్పినట్టు ఈసీజీ, ఎకో, ట్రెడ్మిల్, ఈ చిన్న బేసిక్ వర్కప్ చేసుకుంటే మనకి హార్ట్ పరంగా బ్లాకేజెస్ ఏమన్నా ఉన్నాయా, ఇప్పుడు ట్రెడ్మిల్ చేసేటప్పుడు హార్ట్ పరంగా ఏమన్నా రిస్క్ ఉండొచ్చా అన్నది మనకి దాంట్లో తెలిసిపోతుంది. So heavy exercise, heavy activity చేసే ముందు, హెవీ జిమ్లో యాక్టివిటీ I mean exercise అది చేసే ముందు ఒకసారి కార్డియాక్ ఎవాల్యుయేషన్ చేసుకోవడం చేసుకుంటే బెటర్ అండి.
యా, అండ్ స్టంట్ వేసిన తర్వాత ఆర్ మనకి బ్లాకేజ్ ఉన్న ఉందని తెలిసి ట్రీట్మెంట్ తర్వాత ఇలాంటి స్ట్రె స్ట్రెస్ఫుల్ ఎక్సర్సైజెస్ కానీ వాళ్ళు స్ట్రెస్ తీసుకోవడం కానీ ఇలాంటివి చేయొచ్చు అంటారా?
యూజువలీ స్టంట్ వేశాక మనము పేషెంట్ని డిశ్చార్జ్ చేశాక first review usually one week to ten days తర్వాత ఉంటుంది.
ఓకే.
సో ఈ టెన్ డే ఈ ఫస్ట్ టెన్ డేస్ మాత్రము we don't advise అండి. పేషెంట్ మరీ బెడ్లో ఉండాలి అని కాదు, but they can do their own act, ఇంట్లో వాళ్ళు చేసుకునే పనులు చేసుకోవచ్చండి. మరి హెవీ వెయిట్స్, హెవీ ఎక్సర్సైజెస్ కాకుండా మీరు డిపెండింగ్ ఆన్, అంటే కొంతమందికి బ్లాకేజెస్ అన్నీ క్లియర్ చేయము, మళ్ళీ తర్వాత త్రీ మంత్స్ తర్వాత చేద్దాం కానీ వన్ మంత్ తర్వాత బ్లాకేజెస్ క్లియర్ చేస్తాం అని కూడా ఉంటుంది.
యా
సో అలాంటి వాళ్ళు కొంచెం యాక్టివిటీ తక్కువ ఉంటేనే బెటర్. అండ్ ఎవరికైతే అంటే depending on patient to patient basis, నేను ఒకటేసారి ఎవరిని ఎక్సర్సైజ్ చేయొద్దు అని చెప్పను, but then ten day overall general rule ఏంటంటే టెన్ డేస్ తర్వాత గ్రాడ్యువల్గా fifteen fifteen minutes physical activity, walking, brisk walking చేసుకోవచ్చండి. అన్లెస్ మీ కార్డియాలజిస్ట్ వద్దు అంటే తప్ప ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాకింగ్ చేసుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ American gui I mean guidelines, cardiology guidelines ప్రకారము every week at least one fifty minutes of physical activity is must for every person. But stent వేసిన వాళ్ళకు కూడా అట్లీస్ట్ మనం వీలైనంత వరకు fifteen fifteen minutes gradually physical activity అన్నది పెంచుకుంటే సరిపోతుంది.
యా సార్, ఫైనల్గా అసలు ఈ కార్డియాక్ ప్రాబ్లమ్స్ని ప్రివెంట్ చేయడానికి మీరిచ్చే ప్రి ప్రివెంటివ్ మెజర్స్ కానీ ప్రికాషన్స్ కానీ ఏదైనా?
ఇప్పుడు హార్ట్ అటాక్స్ రాకుండా ఉండడానికి always prevention is better than cure అంటారు. Get yourself, if you're above forty or above above forty, always cardiac evaluation ఒకసారి చేసుకోండి. దాంట్లో ఈసీజీ, ఎకో చెక్ చేస్తాము. వీలైతే treadmill, depending on E C G, echo, treadmill test కూడా చేస్తాము. అండ్ కొలెస్ట్రాల్, లిపిడ్ ప్రొఫైల్ చేసుకోండి. దాంట్లో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ వీలైనంత తక్కువగా పెట్టుకోండి. బీపీ కంట్రోల్లో పెట్టుకోవాలి. B P, if it is more than one forty ninety, always it is better to start B P medicines. ఒకవేళ బీపీ ఎక్కువ ఉంది అంటే నెగ్లెక్ట్ చేయకుండా, చాలామంది బీపీ మెడిసిన్ స్టార్ట్ చేస్తే కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ వాడుకోవాలి అన్న దీంట్లో ఉంటారు. బట్ then మీరు చేసే ఆ డిలే వల్ల హార్ట్కి అవ్వాల్సిన డ్యామేజ్ అవుతుంది. సో ఒకవేళ బీపీ ఉందని మీ కార్డియాలజిస్ట్ కానీ మీ డాక్ మీ ఫిజిషియన్ కానీ అనుకున్నట్టయితే బీపీ ట్యాబ్లెట్స్ స్టార్ట్ చేసుకోండి. షుగర్స్ వీలైనంత వరకు హెచ్బిఏవన్సీ అన్నది సెవెన్ పాయింట్ ఫైవ్ లోపు పెట్టుకునే ప్రయత్నం చేయండి. And last thing is smoking and tobacco. Please stop smoking and tobacco. And I I cannot stress more about exercise. Physical activity అన్నది at least try to make around fifteen to twenty minutes of physical activity, I mean general brisk walking per day.